నెల్లూరు నగరంలోని వాకర్స్ రోడ్ పరమేశ్వర నగర్ ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు చేసిన లక్కీ వైన్ షాప్ పై న్యాయస్థానంలో పోరాటం చేస్తామని వైన్ షాప్ వ్యతిరేక వేదిక నాయకులు సయ్యద్ సర్దార్ తెలిపారు. సోమవారం నెల్లూరు జిల్లా జర్నలిస్ట్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, గత సోమవారం ఈ ప్రాంతంలో కొన్ని అవాంఛనీయ శక్తులు వైన్ షాప్ దగ్గర రేకెత్తించి ఉద్రిక్తత పరిస్థితులను వైన్ షాప్ వ్యతిరేక వేదిక వారిని ఎలాంటి సంబంధం లేదని తెలియపరిచారు. జిల్లా కలెక్టర్, ఎక్సైజ్ శాఖ వైన్ షాప్ను త్వరితగతిన తొలగించడానికి హైకోర్టులో కూడా న్యాయపరంగా తగిన విధంగా స్పందించాలని కోరారు. పోలీస్ శాఖ ఈ బ్రాందీ షాపుపై నిఘా ఉంచి మందుబాబుల ద్వారా అల్లర్లు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
వాకర్స్ రోడ్ వైన్ షాప్ వ్యతిరేక వేదిక ఆ కమిటీ మెంబర్గా ఒకరుగా నేనున్నాను. అక్కడ ప్రజల కోసం స్థానికంగా ఉన్న కుటుంబాలు చాలా మంది ఈ వైన్ షాప్ని ఇక్కడ నుంచి తీసివేయాలని చెప్పేసి 48 రోజులు నిరవధికంగా ఇక్కడ సమ్మె చేస్తూ వచ్చారు. ఈ సమ్మెలో భాగంగా ఈరోజు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. గత 48 రోజుల నుంచి పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయిలో వెళ్ళే ఒక నిరసన కార్యక్రమంగా ఇది 48 రోజుల నుంచి జరిగింది. ఈ 48 రోజుల్లో అనేక సంఘటనలు అక్కడ జరిగాయి. ఎక్సైజ్ వారి దగ్గరికి, అదేవిధంగా కలెక్టర్ గారి దగ్గరికి నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళంతా కూడా మేము కూడా ప్రజలతో కలిసి అక్కడ 48 రోజుల నుంచి ఒక సమ్మెగా చేశాము. దాని ఫలితంగా అక్కడ ఉన్న వైన్ షాప్కి ఎక్సైజ్ వారు నోటీస్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఆ నోటీస్ తీసుకొని అతను హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. ఆ నోటీస్ని సస్పెండ్ చేయించారు. తర్వాత ఆ హైకోర్టులో ఏదైతే సమస్య ఉందో దాని మీద మేము కూడా ఒక పార్టీగా దాంట్లో ఇంప్లీడ్ అయ్యడం జరిగింది 19వ తేదీన. తర్వాత ఇక్కడ కొన్ని సంఘటనలు జరిగాయి. మళ్ళీ మళ్ళీ ఈ సంఘటనలు పునరావృతం కాకూడదని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని ఆ వేదికలో ఉన్న ప్రతి ఒక్కరితో చర్చించి ఇంకా ఆ సమ్మెని అక్కడి నుంచి వాయిదా వేయాలని నిర్ణయించడం జరిగింది. కోర్టు పరిధిలో ఉన్నందువల్ల మేము కూడా కోర్టు పరిధిలో దానికోసంగా పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఈ 48 రోజుల్లో చాలా ప్రజా సంఘాలు దీనికి మద్దతు ఇవ్వడం జరిగింది. పెద్ద ఎత్తున మహిళా సంఘాలు చాలా మంది వచ్చేసి ఈ సమ్మెకి మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రకరకాల పార్టీలు కూడా ఈ సమ్మెకి మద్దతు ఇవ్వడం జరిగింది. పెద్ద ఎత్తున మహిళలు ఈ సమ్మెలో పాల్గొని ఈ బ్రాందీ షాప్ మాకు ఇక్కడి నుంచి చాలా ఉంది, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీడియా మిత్రులైతే పెద్ద ఎత్తున అక్కడికి వచ్చేసి ఈ సమస్యని రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా గాంధీ బొమ్మ దగ్గర జరిగిన ఈ సమ్మెకి వ్యతిరేకంగా జరిగిన కార్యక్రమంలో కూడా రాష్ట్ర స్థాయిలో మీడియా మిత్రులు దీన్ని తీసుకెళ్లాడు. దాని ఫలితంగా ఈరోజు ఎక్సైజ్ వాళ్ళు వారికి నోటీస్ ఇవ్వడం అనేది చాలా శుభపరిణామం. ఎందుకంటే మన రాష్ట్రంలో చూస్తూ ఉంటే ఈ మద్యం పాలసీని వేరే వేరే విధంగా తయారు చేస్తున్నారు. మసీదు మందిర్ అని చెప్పేసి ఒక బోర్డులో ఉండాలని చెప్పేసి, ఒక బోర్డులో ఉన్నా లేకపోయినా మసీదు మసీదే అవుతుంది, మందిర్ మందిరే అవుతుంది. అందుకని దీన్ని చట్టపరంగా న్యాయపరంగా కోర్టుకు వెళ్ళేసి ఈ షాపునే కాదు రాష్ట్రంలో ఉన్న షాపులలో ఎక్కడైనా మసీదుల పక్కన ఉంటే, చర్చిల పక్కన ఉంటే, గుళ్ళ పక్కన ఉంటే ఇది తొలగించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి న్యాయ పోరాటం చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇక్కడ ఈ వేదికకి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
విధంగా పోలీసు శాఖ వారు కూడా మాకు చివరిదాకా ఇబ్బంది పెట్టకుండా సహకరించారని చెప్పి చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీడియా మిత్రులు చాలా సహకరించి దీన్ని ఎలక్ట్రానిక్ మీడియాలో కానివ్వండి, పత్రికల్లో కానివ్వండి, దాదాపు ప్రతిరోజు వస్తూ ఉండేది. వీటన్నిటి వల్ల కూడా ప్రభుత్వంలో చలనం వచ్చింది. సయ్యద్ సర్దార్ ఇవ్వలేదు. కానీ ఈ వాకర్స్ రోడ్లో ఉన్నటువంటి లక్కీ వైన్ షాపును అక్కడి నుంచి తొలగించమని చెప్పి చట్ట ప్రకారంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు వైన్ షాప్ వాళ్ళకు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్ తీసుకొని వైన్ షాప్ వాళ్ళు హైకోర్టుకు స్టేకి వెళ్ళారు. కానీ హైకోర్టు స్టే ఇవ్వలేదు, ఓన్లీ టెంపరీ సస్పెన్షన్ ఆర్డర్ ఇచ్చింది. అదేవిధంగా ఇంకా న్యాయపరమైనటువంటి పోరాటంలో మేము దీన్ని అక్కడి నుంచి ఖాళీ చేయించేటువంటి ప్రయత్నం చేస్తాం.